Hey guys guys
మొన్న కనిపించావు, మై మరచిపోయాను.
సో యాక్చువల్లీ ఏంది అని అంటే దానికన్నా ముందు ఇంట్రో చెప్పడం మర్చిపోయినా.
Hi guys, ये ये मैं हूँ.
Guys, welcome back to our YouTube channel Rahul Avanthika Vlogs. Welcome back guys. So ఈరోజు రాహుల్ లేడు. ప్రతి వ్లాగ్లో నేనే చెప్తా కదా ఇంట్రో, ఈరోజు కూడా రాహుల్ లేడు అనమాట. సో వస్తాడు. యాక్చువల్లీ ఈరోజు వీడియో వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అంటే మోల్ టాటో. నేను చాలా డేస్ నుంచి అడుగుతున్నా, సో తను పెట్టట్లేదు. ఇక ఊరికే అడిగి అడిగి ఎందుకు అని చెప్పి నేనే పెట్టుకుందామని డిసైడ్ అయిపోయినా. అండ్ ఎట్లా పెట్టుకుంటా ఏంది అని చెప్పి, యాక్చువల్లీ నాకు మోల్స్ ఉన్నాయి, బట్ ఆర్టిఫిషియల్ మోల్ పెట్టుకోవాలని ఉంది. ఇదిగో ఇక్కడ ఇక్కడ అండ్ ఈ ప్లేస్లో పెట్టుకుంటే ఎట్లుంటుందో మీరు కూడా కమెంట్ చేయండి. దాని తర్వాత పెట్టుకుంటే బాగుందా లేదా అని చెప్పి. సో అన్నీ హైజీనిక్ ఉంటాయి కాబట్టి, అండ్ మేము ఎప్పుడూ చూపించలేదు అనుకుంటా ఎక్కువ వీడియోస్లో, ఆల్మోస్ట్ మా థింగ్స్ అన్నీ చూపిస్తాం, ఎట్లా యూజ్ చేస్తాం ఎక్విప్మెంట్స్. సో ఇప్పుడు మొత్తం టోటల్ క్లారిటీగా చూపిస్తా, ఎందుకంటే నా టాటో కాబట్టి.
నాతో పాటు మీరు కూడా చూసేసేయండి, వచ్చేయండి, let's go.
నాతో పాటు మీరు కూడా చూసేసేయండి, వచ్చేయండి, let's go.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
రెండో ప్రయాణముందని దారివే.
సో గైస్, ఇంకెవరైతే మన స్టూడియోకి విజిట్ కాలేరో తొందరగా విజిట్ అయిపోండి. అండ్ స్టూడియో ఒకసారి చూసేయండి. అండ్ హైదరాబాద్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది. కరెక్టే చెప్పినా? ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ పక్కన, right? So guys, Musheerabad police station పక్కనే ఉంటుంది. అండ్ పిల్లర్ నెంబర్ వచ్చేసి B one zero four seven, hotel Parvan hotel ఉంటుంది ముందే. ఇక్కడ ఎవరైనా వచ్చి అడిగినా చెప్పేసారు. ఇఫ్ తెలియని వాళ్ళు మాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేస్తే లొకేషన్ పెట్టేస్తాను.
அந்த அருவி போல் அன்ப தருவாளே சின்ன.
సో అప్పటి వరకు అయితే ఒకసారి స్టూడియో రౌండ్ వేసుకోండి, చూసేయండి మన స్టూడియో ఎట్లుంది ఏంది అని చెప్పి. ఇది లోపల రూమ్ అనమాట. బయట రూమ్ కూడా చూసేయండి. ఇక్కడ అంతా టాటోస్ గిన అవుతాయి. బయట రూమ్లో క్లయింట్స్, ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ వెయిట్ చేస్తారనమాట. సో ఇది బయట రూమ్ తిప్పు. సో గైస్, స్టూడియో ఎట్లుందో కమెంట్ చేయండి. నేనైతే బాగుందని అంటున్నా, మీరు కూడా ఎట్లుందా ఎట్లుందా అని
కమెంట్ చేయండి. నేనైతే బాగుందని అంటున్నా, మీరు కూడా ఎట్లుందా ఎట్లుందా అని
అనుకుంటున్నారో కమెంట్ చేయండి. వచ్చేసి స్టార్ట్ చేద్దాం. సో గైస్, ఇదైతే మన బయట రూమ్ చూసేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో చూసేయండి అండ్ విజిట్ అయిపోండి అడ్వస్ టాటూ స్టూడియో.
సో గైస్ ఇప్పుడైతే మార్క్ చేసేసుకుందాం. యాక్చువల్లీ నేను ఇక్కడ అనుకున్నా, నాకు ఇక్కడ ఇష్టం, బట్ మొన్న రీసెంట్లీగా నాకు ఇక్కడ ఒక పింపుల్ వచ్చింది, అది ఇక్కడ ఒక పింపుల్ వచ్చింది, అది
ఏదో ఒకటి నన్ను కలచి
చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ పెట్టుకోవాలా ఇక్కడ పెట్టుకోవాలా అని లిటిల్ కన్ఫ్యూజన్లో ఉన్నా. సో మా ట్రైనర్ కూడా ఉన్నాడు బబ్లు, ఒకసారి అయితే అడుగుదాం. మీకు కూడా ఎట్లా అనిపించిందో చెప్పండి. If in case next time ఇక్కడ అనిపిస్తే అక్కడ కూడా పెట్టుకుందాం, మనదేముంది. Let's go. So guys ఏం చెప్పాలనుకున్నావు?
ఏం చెప్పాలనుకున్నావు?
ఏం చెప్తాను బబ్లు? సో గైస్ రాహుల్ అయితే వచ్చేస్తున్నాడంట, కాల్ చేసిండు ఇప్పుడే. నేను ఏమనుకున్నా అంటే తనకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నా, బట్ బ్యాడ్ లక్ అయినది, మనం ఏం చేయలేం. సో నేను అప్పట్లోపే టాటో వేసుకొని సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నా, బట్ అప్పట్లో ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, ఇగో ఏమో పార్సల్ వచ్చింది, ఏదేదో ఆర్డర్ చేస్తూనే ఉంటాడు గైస్, నాకు మాత్రం ఎప్పియాడు గలీజోడు, ఎప్పియాడు గలీజోడు.
ఎర్రవెల్ల లాంగావుదే రా.
ఏం ఆర్డర్ చేసిండు ఇప్పుడు చూడాలి. ఇంకొకటి ఏంటంటే ఇది ఓపెన్ చేసినాం అనుకో, కుక్కలక బాబా అంటాడు, కుక్కలక బాబా అంటాడు. తనకు అన్బాక్సింగ్ ఇష్టం, సో తన్నే చేయించి తన్నే
తన్నే
చేయించేద్దాం. సో అప్పటి వరకు అయితే చూసేయండి. అండ్ ఇంకా ఆయన వచ్చినాకనే స్టార్ట్ చేయాలి. సో నాకు కూడా చెప్పినా కదా కన్ఫ్యూజన్ ఉంది, ఇక్కడ పెట్టుకోవాలా ఇక్కడ పెట్టుకోవాలా అని చెప్పి. సో let's see, నాకు కూడా కొనిపించమని చెప్పండి గైస్ కొంచెం రాహుల్కి మంచిగా, నా మాట వినడు. చూద్దాం వచ్చినాక అడుగుదాం ఏముంది ఏమొచ్చింది అసలు ఏం ఆర్డర్ చేసిండు అని చెప్పి. So let's go. So ఇది మా రొటీన్ ఉంటుంది. యాక్చువల్లీ ఈరోజు క్లయింట్స్ లేరు కాబట్టి వ్లాగ్ తీస్తున్నాం. If clients ఉన్నారంటే గజ్బిజ్ ఉంటుంది, మనకు తినడానికి కూడా టైం ఉండదు, ఎందుకంటే క్లయింట్స్ ఇంపార్టెంట్ కాబట్టి. అక్కడ బబ్లు ఉన్నాడు, కనిపిస్తున్నాడు కదా మీకు, హాయ్ చెప్పండి బబ్లుకి,
హాయ్ చెప్పండి బబ్లుకి.
ఎవరే నువ్వే ఏం చేసినావే ఎటుగా నన్నే.
సో గైస్ బాయ్, రాహుల్ వచ్చినాక కంటిన్యూ చేస్తాం, bye.
One hour later.
So guys నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, యాక్చువల్లీ ఆయననే చెప్ప
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా.
సో గైస్ నాకైతే ఇది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని ఉంది, దీంట్లో ఏముందో చూడాలని ఉంది. మెయిన్ థింగ్ వాడు ఎప్పుడు చెప్పి చేయడు అండ్ తనే ఓపెన్ చేసుకుంటాడు కాబట్టి ఇప్పుడు ఆయన వచ్చేలోపు చెప్పినా కదా టెన్ మినిట్స్ అని చెప్పి, ఆయన వచ్చేలోపు తీసి చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూడండి.
చూడండి గైస్, ప్రైస్ ఎంత ఉంది? Fifteen nineteen. అవసరమా నీకంతా? నాకు అర్థం కాదు. అవసరమా? అవసరమా నీకంతా? నాకు అర్థం కాదు. అవసరమా?
Few moments later.
So guys, station అయితే రెడీ అయిపోయింది ఇది నీడిల్స్. సో దీనికి ఎక్స్పైరీ కంపల్సరీ చూసుకోవాలి. నేను వేసుకున్నా, ఈవెన్ మీరు వేసుకున్న two thousand twenty six new one, two thousand twenty seven new one, compulsory expire. So ఇది ఇంకా gloves, gloves compulsory, machine. So start చేసేద్దాం.
Few moments later.
So guys, spot అయితే రెడీ అయిపోయింది, స్టేషన్ అయితే రెడీ అయిపోయింది. సో యాక్చువల్లీ నేను మెషిన్ కోసం చెప్పాలని అనుకున్నా. సో ఇది నా ఫేవరెట్ మెషిన్ అనమాట. నేను స్టార్టింగ్ నుంచి టాటూ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే మెషిన్తో యూజ్ చేస్తున్నా. ఆల్మోస్ట్ అందరు క్లయింట్స్కి, ఫేవరెట్ క్లయింట్స్ అట్లాంటిది ఏం లేదు, అందరు క్లయింట్స్కి నేను ఇదే యూజ్ చేస్తున్నా. సో గైస్, నీడిల్స్ స్టార్ట్ చేస్తున్నా. వచ్చేసాను. ఏదైనా చేద్దామంటే పిల్లి ఎదురు వస్తుందని అంటారు చూడు, అట్లా ఫస్ట్ ఉంటాడు.
పిల్లి కాదే పులి.
నవ్వాల నవ్వాల నవ్వరి, చప్పట్లు చప్పట్లు.
స్టార్ట్ చేసిన vlog.
Start చేసిన, టాటూ స్టార్ట్ చేసుకుంటున్నా.
So welcome back to Rahul Avanthika vlogs.
Introduction అయిపోయింది అయిపోయింది.
Introduction అయిపోయిందా? సారీ గైస్, అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అందరూ చేయండి. అండ్ ఈమెకి ఈరోజు పెయిన్ అవుతుందంట.
నాకెందుకైతే గైస్, నాకు ఎందుకు పెయిన్ అవుతుంది?
ఎందుకు పెయిన్ అవుతుంది అంటే సెల్ఫ్ చేసుకుంటుంది కదా, చేసుకో.
నాకు కాదు గైస్, సెల్ఫ్ చేసుకున్నప్పుడు కూడా రాలే నాకు అప్పుడు.
జై జై మొన్నటి నుంచి దమ్దం చేస్తుంది, మొన్ననే చేసుకోవాలన్నా.
I'm strong I'm strong
సరే సరే మొన్ననే చేసుకోవాలన్నా. సరే సరే తెలుస్తుంది పెయిన్ ఏంది. చూపించిన ఎక్స్పైరీస్ అవన్నీ
గైస్, చూపించిన లేదా జరిగిన నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. ఓకే, ఎవరు నేర్పించరని కాదు నాన్న, ఎవరు వర్క్ చేస్తున్నారు అన్నదే కావాలా, వర్క్ చేస్తున్నారు అన్నదే కావాలా.
నేర్పించింది నేనే కదా, నాకు తెలుస్తుంది ప్రోటోకాల్స్ ఏముంటాయి.
స్ట్రెచింగ్,
స్ట్రెచింగ్ కాదు దానికి Spot spot.
బ్యూటీ స్పాట్. కొంచెం దూరం జరపవా, వాళ్ళు భయపడతారు ప్లీజ్.
ఇక్కడ చూపి ఒకసారి. సో సెల్ఫ్ వైపింగ్ ఎట్లుంటుంది ఈరోజు తన ద్వారా తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
మసాజ్ చేసినట్టుందా? చూపి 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 ఒకసారి జల్దీ చూపి. నువ్వు చూడకే అమ్మా, మస్తు అయిపోయింది. మేము చూస్తాం ఇక్కడ. ఓఫో గాయస్ గిల్లి అంటుర్రా, గాయస్ గిల్లి అంటుర్రా. సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి guys, and like share subscribe చేయండి. Love you all. And ఎవరికి
ఇంకొక మోల్ కూడా ఇక్కడ పెట్టుకోవాలనుకున్నా, సో అది టైం ల్యాబ్స్లో పెట్టేస్తాను నేను. ఇది కూడా టైం ల్యాబ్స్లో వచ్చేస్తే ఏదైతే మాట్లాడతామో అది క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. సో మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో అవి మాకు కమెంట్స్లో ఆర్ ఇన్స్టాగ్రామ్లో చెప్తే మేము చేసేస్తాం మీకోసం. Okay, thank you so much for watching our video. Do like, share, comment, subscribe. Thank you. I love you so much. I love you so much. నువ్వు కూడా ఇటు వస్తే చెప్పొచ్చు వాళ్ళకి. ఓకే, ఇటు వచ్చేసాయి.
నేనే love you guys. So next వ్లాగ్లో కలుద్దాం, ఎట్లా ఏంది అనేది.
నేను అంతే.
ఓకే.
కక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనా.
బుగ్గ చుక్క పెట్టుకున్న సీతమ్మ.
బుక్క చుక్క పెట్టుకుంది సీతమ్మ.
మెడలు ఇరిగినాయి. సో బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ.
చలో గైస్, ఇది కూడా చేసేద్దాం.
చేసేద్దాం కాదు, వాళ్ళు నువ్వు చేసినావు అనుకుంటారా? చేసేద్దామంటే ఓకే.
వీడియో మొత్తం ఉంది కదా.
త్రాసులో నిన్నే పెట్టి తూకానికి పుత్తడి పెడితే
తయారవుతుంది గైస్. దొంగడు అప్పటి నుంచి ఇట్లానే ఉన్నాడు. హుషారుగా రాని రూపీ ఒకసారి. ఇవి పెట్టాలి నాన్న, మన గుర్తింపుకి మన గుర్తు.